హలో దోస్తులు, ఈరోజు అయితే మీకోసం చాలా మంచి టిప్స్ తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే నేనైతే ఒక ప్రమిదం తీసుకున్నాను. ఇందులో అయితే 2 కర్పూరం బిళ్ళలు, వీటిని అయితే పొడి చేసేసేస్తున్నా. ఈ కర్పూరం బిళ్ళల్ని పొడి చేసిన తర్వాత ఒక 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఇదిగోండి 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఈ అంటే ఇంత పొడి చేసి ఇందులో వేసేస్తాను. చూడండి, ఇలా అయితే కచ్చపచ్చగా దంచేసిన దీన్ని ఇప్పుడు ఇందులో వేస్తున్నా. ఇప్పుడు ఈ ప్రమిదని మనమైతే కొద్దిగా వేడి చేస్తాము. కొద్దిగా వేడి చేస్తే ఏంటంటే ఇందులోంచి వచ్చే వాసనకైతే మనకి రూమ్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ అట్లా ఉన్నా కూడా మనకి ఏ రూం ఫ్రెష్నర్ కూడా అవసరం లేదు, బ్యాడ్ స్మెల్ అయితే ఈజీగా పోతుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సెకండ్ టిప్ ఏంటంటే ఎండుమిరపకాయలు ఎందులో పెట్టినా కూడా త్వరగా బూజు వచ్చేస్తాయి కదా. సో అలా కాకుండా వాటిని ఏం చేయాలంటే 1 మినిట్ అలాగా కాసేపు ఇలా వేడి చేసి తర్వాత స్టోర్ చేసుకుంటే కొంచెం గాలి ఆడేలాగా పెట్టాలి. మొత్తం ఇట్లా బాక్స్లో పెట్టేసి పెడితే బూజు వచ్చేస్తాయి. ఇలా వేడి చేశాక ఒక కవర్లో పెట్టి ఇలా గాలి ఆడేలాగా తలిగిస్తే కనుక బూజు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టిప్ వచ్చేసి మనము జర్నీలకు అట్లా వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ అవైలబుల్ ఉండదు. సో వాష్రూమ్కి అట్లా వెళ్ళినప్పుడు సోప్ వాష్ చేసుకోవడానికి అట్లా అవైలబుల్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో అయితే సోప్ ఉంటుంది కదా, సో ఆ సోప్ని అయితే తీసుకొని మనం దీంతో కొంచెం ఇట్లా తురిమేద్దాం. తురిమేసి మనం ఇట్లా ఇలాంటి డబ్బాలు అయితే మన దగ్గర ఎలాగో ఉంటాయి. సో అట్లాంటి డబ్బాలలో కొద్దిగా పొడిని అట్లా స్టోర్ చేసుకుంటే మనం కావాల్సినప్పుడు అయితే ఈజీగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఈ రకంగా అయితే మనం తురిమేసుకొని సోప్ని, సో ఇలా వచ్చింది కదా పౌడరు, ఈ పౌడర్ని అయితే ఈ బాక్స్లో వేసి స్టోర్ చేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో అయితే వేసేసుకోవచ్చు. సో మనకి ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ అట్లా కావాలంటే ఇందులోంచి కొద్దిగా తీసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు ఈజీగా. మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. థర్డ్ టిప్ అయితే మన ఇంట్లో పిల్లలు అవి కానీ మన వాళ్ళే కానీ సాక్స్లు అయితే ఇలా చాలా ఉండిపోతాయి కదా. సో ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా కాకుండా మనకైతే నీట్గా ఉండాలంటే కనుక ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే మీరు మడత పెట్టేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటే కనుక నీట్గా పని అయిపోతుంది. మనకి కావాల్సినవి తీసుకోవచ్చు, మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ నీట్గా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మొత్తం ఇలా దగ్గర దాకా మడిచేసి సో ఎడ్జ్కి వచ్చినాక ఇలా పైకి అనేసి మనం ఈజీగా డబ్బాలు అయితే పెట్టేసుకుంటే క్లమ్జీ క్లమ్జీగా కాకుండా నీట్గా అయితే కనబడుతుంది. చూడండి, నేనైతే ఇవన్నీ మడత పెట్టేశాను. మనం ఇలా ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటే మనకు కావాల్సినవి ఈజీగా దొరికిపోతాయి. అక్కడ ఇక్కడ చిందరవందరగా అయితే పడి ఉండవు. మీకు టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. వచ్చేసి ఒక క్లాత్ని అయితే తీసుకొని నీట్గా ఉన్న క్లాత్ని అందులో అయితే ఒక 3 ఎండుమిరపకాయలు, కొన్ని అయితే మిరియాలు ఇవి వేసేసి మొత్తం ఇలా దీన్ని ముడికట్టేసి నేను ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేసేసిన. సో దీన్ని మనం కనుక రైస్ బ్యాగ్లో వేసేస్తే పురుగులు అనేవి రావు. రైస్ ఎక్కువ స్టోర్ ఉంటాయి కాబట్టి పురుగులు తొందరగా వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఇవి వేస్తే కనుక పురుగులు అయితే రావు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.
ఫోర్త్ టిప్ వచ్చేసి ఇట్లా నూనె డబ్బాలకి వాటికి ఆయిల్ పోసినాక అయితే ఇదంతా కారుతూ ఉంటుంది. మనం పట్టుకున్నప్పుడు అయితే చేతికంతా జిడ్డు జిడ్డు తగులుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ కానీ, లేదంటే మీరు వాడని క్లాత్లు ఏమైనా ఉంటే కనుక అవి దీనికి వేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తే ఆయిల్ అనేది మన చేతికి అంటకుండా ఉంటుంది. ఈ రకంగా అయితే నేను ఈ వాడని క్లాత్ని అయితే ఒకటి పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నా. సో ఇట్లా మనం ఆయిల్ యూజ్ చేసినప్పుడు ఈ క్లాత్కే మనము చేతి తుడుచుకోవచ్చు. సో నీట్గా అయితే ఉంటుంది, ఆయిల్ అయితే కింద పడకుండా కూడా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ వచ్చేసి ఇట్లా మనం పిండి కానీ రవ్వ కానీ ఏదైనా స్టోర్ చేసుకున్నప్పుడు దానికైతే పురుగులు పడుతూ ఉంటాయి. సో అలా పట్టకుండా ఉండాలంటే ఇట్లాంటి ఒకటి క్లాత్ తీసుకోండి, నీట్గా ఉన్న క్లాత్ తీసుకొని అందులో అయితే నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నా. సో దీన్ని అయితే ఒక మూటలాగా కట్టేసి ఇందులో వేసేద్దాము. చూడండి, నేనైతే దీన్ని ఇలా కట్టేసాను, ఉప్పు నీళ్ళ మూట కట్టేసి ఇందులో అయితే వేసేసాను. సో దీనికైతే అసలు పురుగులు పట్టవు. మీరు ఇలా ట్రై చేయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.